నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. కాలేజీలో ర్యాగింగ్ ఘటన ప్రభుత్వం దృష్టికి వచ్చిందని మంత్రి లోకేష్ తెలిపారు. జూనియర్ విద్యార్థిపై సీనియర్ విద్యార్థుల అమానుష ప్రవర్తన కలిచివేసిందన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారని తెలిపారు. కాగా తిరుపతి పుత్తూరులో ఓ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో విద్యార్థిని తోటి విద్యార్థులు చితకబాదిన విషయం తెలిసిందే. సత్యవీడులోని సిద్ధార్థ కాలేజ్ హాస్టల్లో మరోసారి ర్యాగింగ్ మూకదాడి సంచలనం రేపింది. సహ విద్యార్థులపై అతి క్రూరంగా దాడి చేసిన సీనియర్లు కాలితో తన్నుతూ, పిడికితులు గుద్దుతూ అమానుష హింసకు పాల్పడ్డారు. ఈ దారుణ ఘటన హాస్టల్ గదుల మధ్యలోనే చోటు చేసుకోవడం విద్యార్థుల భద్రతపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒకే ఒక సంఘటన కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పలు విద్యా సంస్థల్లో ర్యాగింగ్ ఘటనలు వరుసగా జరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. భవిష్యత్తు నిర్మించుకోవడానికి కాలేజీకి వస్తున్న విద్యార్థులు ర్యాగింగ్ భయంతోనే మానసిక ఒత్తిడికి గురవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కఠిన చట్టాలు ఉన్నప్పటికీ ర్యాగింగ్ నిరోధం మాత్రం కాగితం మీదకే పరిమితమవుతుంది. ప్రతి విద్యా సంస్థలో ఉండాల్సిన యాంటీ ర్యాగింగ్ కమిటీలు కేవలం పేరుకే ఉన్నాయనేది మరోసారి బయటపడింది. కాలేజీ విద్య స్నేహబంధం కేంద్రాలయం కావాలి, కానీ ర్యాగింగ్ కేంద్రాలుగా మారిపోవడం విద్యా వ్యవస్థపై మచ్చ వేసే పరిస్థితి. ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే విద్యా వ్యవస్థపై ప్రజల విశ్వాసం పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.